నమస్తే, నేను మీ సతీష్. తిరుమల గోశాలపై ఫైట్ ఆగని పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మరి గోశాలలో 3 నెలల్లో 100 గోవులు చనిపోయాయంటూ YCP ఒక ప్రచారాన్ని ప్రారంభించగా దానిపైన కూటమి ప్రభుత్వం అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఒక క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా దీనిపై మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లు తిరుపతికి ఉన్నటువంటి తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ రోజున మొసలి కన్నీరు కారుస్తున్నారు అంటూ ఆయన కొన్ని విమర్శలు చేయగా దానిపై మాజీ TTD board chairman Bhumana Karunakar Reddy స్పందిస్తూ మరి కూటమి ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ఏదైతే కనుక కూటమి ప్రభుత్వ పెద్దలు ఇదంతా కూడా YCP దుష్ప్రచారం అని చెప్పేసి అని చెప్తున్నారు, కానీ అసలు వాస్తవాల్ని TTD అధికారులు బయటపెట్టారు, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ కూడా సవాల్ విసిరినటువంటి పరిస్థితి. మరి తిరుమల గోశాలపై జరుగుతున్నటువంటి ఈ ఫైట్ని ఎలా చూడాలి, ఇందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తిరుమల గోశాలపై మరి అటు కూటమి ప్రభుత్వం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండింటి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం, ఒక ఫైట్, మరి దీన్ని ఎలా చూడాలి సార్? అంటే వీళ్ళేమో కేవలం YCP చేస్తున్నటువంటి దుష్ప్రచారం రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి అని వాళ్ళు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఇటు Bhumana karunakar Reddy మాజీ TTD చైర్మన్ 3 నెలల్లో 100 గోవులు చనిపోయినాయి, అధికారులే దీన్ని స్పష్టం చేస్తా ఉన్నా కూటమి ప్రభుత్వ పెద్దలు మాత్రం దాచిపెట్టేటువంటి కుట్రలు చేస్తున్నారు అంటూ ఆయన ఆరోపణలు. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే భూమికే భారం భూమన కరుణాకర్ రెడ్డి. ఎవరన్నారన్నమాట? BR Naidu, TTD chairman, భూమికే భారం భూమన కరుణాకర్ రెడ్డి అన్నాడంటే ఆయన ఎంత సీరియస్ అయ్యాడు అక్కడే కనపడుతుంది. ఎట్లా భూమన కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి మళ్ళా మేలు చేయడం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళా పూర్వపు కళాకాంతి తేవడం కోసం తిరుమలని అడ్డాగా చేసుకుని ఈ వదంతులు స్ప్రెడ్ చేస్తున్నారు. మనం చూసాం, తొక్కిసలాట జరిగితే తొక్కిసలాటలో కూడా వదంతులు. అంటే కేవలం వీళ్ళు తిరుపతి తిరుమల నీకు బేస్గా తీసుకుని దేశం మొత్తం గబ్బు పట్టించాలని, భక్తుల మనోభావాల్ని దెబ్బతీయాలని కుట్రల మీద కుట్రలు ఎలా చేస్తున్నారు. ఇప్పుడు ఇది తాజా కుట్ర. ఏది? గోశాల, గోవధశాల అని రాస్తుంది సాక్షి, శ్యామలరావు లబలబ. ఇప్పుడు గోశాల. కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు నిజంగానే గోవధశాల, వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు నిజంగానే గోవధశాల అని ఆయన రికార్డులు బయటపెట్టాడు. మీరు నిజంగా శ్యామలరావు మాట్లాడిన మాటలను ఎందుకని ఖండించలేదు?
నిన్న Bhumana karunakar Reddy ప్రెస్ మీట్లో గంట 2 గంటలు మాట్లాడాడు. ఎక్కడన్నా శ్యామలరావు చేసిన ఎలిగేషన్స్ ఒక్కటన్నా ఖండించాడా? విజిలెన్స్ సిబ్బందిని నువ్వెందుకని లోపలికి రానివ్వలేదు గోశాలలో? ఎక్స్పైర్డ్ మెడిసిన్స్ మీరు వాడారా లేదా? కాలం చెల్లిన మందులు మీరు కొన్నారా లేదా? కాలం చెల్లిన మందులు మీరు గోవులకు వాడారా లేదా? అక్కడ ఉన్న మెడిసిన్స్, అక్కడున్న రిపోర్ట్ బయట పెట్టింది. అరే నాసిరకం దాణా, పురుగులు పట్టిన దాణా తినిపించారా లేదా గోవులతో? పాచి పట్టిన నీళ్లు తాగిచ్చారా లేదా? శ్యామలరావు నిన్న మాట్లాడాడు. ఒక్కటి ఖండించావా? ఒక్క దాని మీద సవాల్ చేసావా? లేదు, నేను నాణ్యమైన దాణా పెట్టాను, నేను కమిషన్లు 78 లక్షలు తీసుకోలేదు, కర్పూరం ఆర్పుతా అన్నావా? ఎందుకని కర్పూరం ఆర్పవు? విజిలెన్స్ రిపోర్టు పైన కరుణాకర్ రెడ్డి స్పందించాడా? ఎందుకని స్పందించలేదు? మరి అంత సుదీర్ఘ ప్రెస్ మీటింగ్ దేనిపైన? వరుస పెట్టి అన్ని ఎలిగేషన్స్. ఆయన ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్, ఇవాళ TTD ఈఓ Bhumana karunakar Reddy పీరియడ్లో ఏం జరిగింది, వైవి సుబ్బారెడ్డి హయాంలో ఏం జరిగింది, ఎస్వి గోశాలలో ఎన్ని చనిపోయాయి, నీకు అక్కడ వేరే గోశాలలో ఎన్ని చనిపోయాయి, స్పష్టంగా వివరాలతో సహా విజిలెన్స్ రిపోర్ట్ బయట పెడితే నువ్వెందుకని విజిలెన్స్ రిపోర్ట్ మీద నోరు తెరవు? ఒక్క భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతున్నాడు? వైవి సుబ్బారెడ్డి ఏమయ్యాడు? గాయబ్, ఆయన పరారయ్యాడా? అంటే ఇవాళ వైవి సుబ్బారెడ్డి అదనా పనిచేశాడు కదా, 3 ఏళ్ళు ఆయనే TTD బోర్డు చైర్మన్గా. ఈ గోశాల మీద అతను ఎందుకని స్పందించడు? అరే గోవులకి ఎవరన్నా ఎక్స్పైర్డ్ మెడిసిన్స్ ఇస్తారు? గోమాతను పూజిస్తారు. అరే గోమూత్రం అమ్ముకున్నాడంట, గోవుల పేడ అమ్ముకున్నాడంట, వాటిల్లో కక్కుర్తా. ఎట్లా గోశాలని వీళ్ళు గోవధశాలగా చేశారో ఇవాళ రికార్డులు కనపడుతున్నాయి. ఇప్పుడు ఇవాళ ఉన్నది గోశాల, మేము చక్కగా బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నాం, దాణా ఇస్తున్నాం అని స్పష్టంగా చూపించారు. గోశాలకు తీసుకువెళ్ళారు. నిన్న బోర్డు చైర్మన్ వెళ్ళాడు, భూమన ఎవరు ఆయన భానుప్రకాష్ రెడ్డి వెళ్ళాడు. నువ్వెందుకు వెళ్ళలేదు? వాళ్ళు సవాల్ చేస్తున్నారు, రా గోశాలకి, నీ హయాంలో నువ్వు విజిలెన్స్ ఆఫీసర్లనే గోశాలకు అనుమతించలేదు, మేము ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు అంటున్నారు. ఎలా Bhumana karunakar Reddy తిరుపతి నేపథ్యంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని? ఎక్కడున్నాడు ధర్మారెడ్డి? ఎందుకు రాత్రికి రాత్రి 3 లారీల్లో సామాన్ వేసుకుని వెళ్ళిపోయాడు అర్ధరాత్రి? 1600 కోట్ల స్కామ్ ఇంజనీరింగ్ విభాగంలో జరిగింది, శ్యామలరావు స్పష్టంగా చెప్తున్నాడు. అప్పటిదాకా TTD ఇంజనీరింగ్ విభాగం బడ్జెట్ 350 కోట్లు.
ఏమన్నా పెరిగితే ఒక 100 కోట్లు పెరగాలి. 1732 కోట్లకి ఎందుకు పెరిగింది అంటే 1600 కోట్లు నువ్వు అందులో స్కామ్కి పాల్పడతావా? అవి బయటకు రాకుండా ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్లు తగలబెట్టిస్తారా? ఏమైంది ఆ కేసు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్ళు ఎందుకు తగలబడ్డాయి? అంటే ఇవాళ Bhumana karunakar Reddy గతంలో ఏ బోర్డు చేయని నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? TTD బడ్జెట్లో 1% తిరుపతికి ఇవ్వమని, అక్కడ స్వామివారి సొమ్ము 1% తిరుపతికి తీసుకోవటం, నీ కొడుకుని డిప్యూటీ మేయర్గా చేయడం భూమన అభినవ రెడ్డి. అతను ఏదో పెద్ద నాటకం ఆడుతున్నాడు, నిన్న వీధి నాటకం ఏదో ప్లే చేస్తున్నాడు. టీడీఆర్ బాండ్స్ రూపంలో వందల కోట్లు తిరుపతిలో స్కామ్, తణుకులో స్కామ్. అరే 10,000 కోట్లు అటు విశాఖపట్నంలో, గుంటూరులో టీడీఆర్ స్కామ్స్ సూత్రధారి Bhumana karunakar Reddy, కారుమూరి నాగేశ్వరరావు, ఎంవివి సత్యనారాయణ, ధర్మారెడ్డి, వీళ్ళంతా పాత్రధారులే. అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. అంటే Bhumana karunakar Reddy ఇవాళ ఏం కోరుకుంటున్నాడు, ఏం సవాల్ చేశాడు? జైల్లో పెట్టండి అంటున్నాడు. దమ్ముంటే నన్ను జైల్లో పెట్టండి అంటున్నాడు. ఎక్కడున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి? సర్వేపల్లి సిఐని బట్టలు ఉడదీస్తా అన్నాడు. పరారా? 14 రోజులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి పరారు, ఇంకా నీ దాకా రాలేదా? అంటే అతి త్వరలో Bhumana karunakar Reddy కూడా పరారా? పరారు కాబోయే ముందు అతను ఎలా అయితే ఫైర్ అయ్యాడో ఇతను అలా ఫైర్ అవుతున్నాడా? ఇప్పుడు టైం వస్తుంది, దేనికైనా టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు జైలుకి వెళ్ళక తప్పదు. ఎవరు ముందు ఎవరు వెనుక, అంతే తప్ప ఏది ఆగదనమాట. ఇవాళ తిరుమల తిరుపతిని అడ్డం పెట్టుకుని మీరు భక్తుల మనోభావాలు దెబ్బతీయటం దారుణం. అరే నువ్వు సేంద్రియ ప్రసాదాల పేరుతో 60 రూపాయల బెల్లం 120 కొనిపిస్తావా కిలో? అరే బియ్యం, నెయ్యి 600 రూపాయల నెయ్యి 2000 కొనిపించాడంట, 3 కోట్లు కొన్నాడంట, 8 కోట్లు దర్శనం టికెట్లు ఇచ్చారంట. ఎవరిదా కంపెనీ? శ్రీనివాస సేవా సమితి. ఇదా శ్రీనివాసుడి సేవ? ఇవాళ తిరుమల తిరుపతిని అడ్డం పెట్టుకునే దర్శనం టికెట్లలో కక్కుర్తి, రోజా దర్శనం టికెట్ల స్కాము, పెద్దిరెడ్డి దర్శనం టికెట్ల స్కాము, చెవిరెడ్డి స్కాములు.
అంటే Bhumana karunakar Reddy అసలు తిరుపతిని ఒక అవినీతి క్షేత్రంగా మార్చారే, అక్రమాల క్షేత్రం చేశారే. ఇప్పుడేంటి వదంతుల క్షేత్రమా? ఒక పుణ్యక్షేత్రం, కోట్లాది భక్తులు. నీకు andhra pradesh, తెలంగాణ, తమిళనాడు కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తే సుప్రీంకోర్టు ఫైర్ అయింది. ఆ కల్తీ నెయ్యి వివాదంలో నలుగురిని జైలుకు పంపింది. ఆ ఏఆర్ డైరీ, వాడెవడో రాజశేఖర్, లేకపోతే బోలే బాబా డైరీ, వైష్ణవి డైరీ, ఎప్పుడన్నా విన్నావా ఆ పేర్లు? ఎందుకని నందిని డైరీ దగ్గర నెయ్యి కొనలేదు వైవి సుబ్బారెడ్డి, Bhumana karunakar Reddy? మీకు కమిషన్లు ఇవ్వమన్నారా కర్ణాటక డైరీ? అందుకని నువ్వు ఉత్తరప్రదేశ్లో బోలే బాబా డైరీ తెప్పిస్తావా? ఎక్కడ ఉత్తరప్రదేశ్, ఎక్కడ తిరుపతి? అరే పశువుల కొవ్వు నువ్వు ఆవు నెయ్యి అని చెప్పి కోట్లాది హిందువులతో పశు మాంసం తినిపించాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఆ ఎంపీ, గోరఖ్పూర్ ఎంపీ తిట్టు వదిలిపెట్టాడు. ఇంకా మీరు హిందువులతో ఆడుకుందాం, అక్కడేమో క్రైస్తవులతో ఆడుకుందాం, రాజమండ్రిలో ఒక డ్రామా, తిరుపతిలో ఒక డ్రామా. ఈ కుట్రలేంటి? ఈ కుట్రలతో పుట్టిన పార్టీ కుట్రలతోనే పోతుంది.